హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ శ్రావణ మాసానికి నదికి ఉన్న సంబంధం, శ్రావణ మాసం అద్భుతం, నది ఒడిలో రహస్యం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదవ తారీఖున మొదలైంది కదండి. శివభక్తులందరికీ కూడా ఎంతో ప్రీతికరమైన మాసం ఇది. శివభక్తులు పూజలు, వ్రతాలు, నోములు, శుభకార్యాలకు యోగ్యమైన కాలంగా భావిస్తారు. ఈ మాసంలో పూజలు, వ్రతాలు, ఉపవాసాలు పాటిస్తే విశేషమైన ఫలితం అనేది లభిస్తుందని నమ్ముతాము. శ్రావణ మాసం అంటేనే భక్తుల శివనామస్మరణతో పులకరించిపోయే మాసం ఇది. ఈ మాసంలో ప్రతి సోమవారం శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ కలకలగా ఉంటాయి. అంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో జరిగిన ఒక అద్భుతాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒక పల్లెటూరిలో పుట్టి పెరిగిన సీత అనే అమ్మాయి కథ. ఈ కథతోనే మనకు కావలసిన వివరాలన్నీ కూడా తెలుస్తాయండి. ఇప్పుడు మనం దీని గురించి తెలుసుకుందాం. అంటే శ్రావణ మాసానికి నదికి ఉన్న సంబంధం, అద్భుతం, రహస్యం ఏమిటి అనేది తెలుసుకుందాం. సీత చిన్నతనం నుంచి శివభక్తురాలు. రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటికి దగ్గరలో ఉన్న ప్రవహించే నదిలో స్నానం చేసి పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళి శివ పూజ చేయడం ఆమెకు అలవాటు. ఈ క్రమంలోనే ఆ శివాలయం ప్రాచీనమైంది కావడంతో నెమ్మదిగా శిథిలావస్థకు చేరుకుంది. ఈ శ్రావణ మాసంలో ఒకరోజు శ్రావణ సోమవారం ఉదయం సీత ప్రతిరోజు లాగానే నదిలో స్నానం చేయటానికి దిగింది. ఆ రోజు నదీ ప్రవాహం ఉధృత కాస్త ఎక్కువగానే ఉంది. స్నానం చేస్తుండగా కాలికి ఏదో గట్టిగా తగిలింది. మొదట రాయి అనుకుంది సీత. కానీ అది నునుపుగా తగలడంతో చేయి పట్టి చూసిందట. ఆమె చేతికి ఒక పురాతనమైన లోహపు పెట్టి తగిలిందట. ఆసక్తిగా బయటకు తీసి చూస్తే దానిపై చిత్ర విచిత్రమైన బొమ్మలు, గుర్తు తెలియని భాషలో ఏదో లిపి అనేటివి ఉన్నాయట. ఆశ్చర్యపోయిన సీత ఆ పెట్టెను జాగ్రత్తగా ఒడ్డుకు తీసుకువచ్చింది. అయితే ఇక్కడ ఆ పెట్టెకు తాళమైతే లేదు. కానీ పెట్టెను తెరవటానికి ట్రై చేసింది. ఆ పెట్టెను ఓపెన్ చేయటానికి ఒక స్పెషల్ ఉంది అనుకొని సీత దాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చి తన తాతయ్యకు చూపించింది. సీత వాళ్ళ తాతయ్య ఆ ఊరి పెద్ద, చరిత్ర గురించి బాగా తెలిసిన వ్యక్తి. ఆయన ఆ పెట్టెని చూసి, ఇది మన గ్రామం చరిత్రలో ఎప్పుడో కోల్పోయిన శివలింగం రక్షాపేటికలా ఉంది అని అన్నారట.
ఆ గ్రామ చ ఆ గ్రామ చరిత్ర ప్రకారం కొన్ని శతాబ్దాల క్రితం ఆ గ్రామ దేవాలయంలోని శివలింగం శత్రువుల దండయాత్ర సమయంలో అపహరణకు గురైందని, దాన్ని రక్షించుకోవడానికి ఒక రహస్య పెట్టెలో దాన్ని పెట్టారని ఒక ఐతిహ్యం ఉందని సీతకు చెబుతాడు వాళ్ళ తాతయ్య. అయితే ఆ పెట్టెను ఎలా ఓపెన్ చేయాలి అనేది ఎవ్వరికీ తెలియటం లేదు. సీత వాళ్ళ తాతయ్య తాళపత్ర గ్రంథాలను వెతికారు. గ్రామ ప్రజలంతా సీత అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అయితే అనేక ప్రయత్నాల తర్వాత సీత వాళ్ళ తాతయ్యకు ఒక ఆధారం దొరికిందట. దాని ప్రకారం ఈ రహస్య పెట్టెను శ్రావణ మాసంలో వచ్చే చివరి సోమవారం నదిలో స్నానం చేసి నిర్మలమైన మనస్సుతో శివుడిని ప్రార్థిస్తూ ఒక నిర్దిష్ట మంత్రాన్ని ఉచ్చరిస్తే ఆ పెట్టెను తెరవవచ్చు అని తెలిపారట. ఇంతలో శ్రావణమాసం చివరి సోమవారం రానే వచ్చేసింది. గ్రామ ప్ర ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూడసాగారు. ఎప్పటిలానే ఆ రోజు ఉదయం సీత నదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళింది. గ్రామస్తులందరూ ఆలయం వద్ద గుమిగూడారు. సీత ఆ పెట్టెను చేతిలో పట్టుకొని వాళ్ళ తాతయ్య చెప్పిన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఉచ్చరించింది. అందరూ ఆశ్చర్యకరంగా చూస్తుండగా ఆ పెట్టె నెమ్మదిగా తెరుచుకుంది. కొందరు ఆ గ్రామంలో వారు ఇందులో నిధి ఉంటుందని అందరూ ఊహ. అయితే ఆ పెట్టెలో లోపల బంగారు ఆభరణాలు, వజ్రాలు ఉంటాయని అందరూ ఆసక్తిగా చూశారట. కానీ అందులో అలాంటివి ఏమీ లేవు. వాటికి బదులుగా ఒక ప్రాచీన శివలింగం, అరుదైన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఆ తాళపత్ర గ్రంథాల్లో ఆ గ్రామంలోని నది ఎందుకు తరచుగా వరదలకు గురవుతుందో, ఆ వరదలను ఎలా నియంత్రించాలో తెలియజేసే రహస్యాలు ఉన్నాయట. అంతేకాకుండా ఆ గ్రామ దేవాలో దేవాలయం శిథిలావస్థకు చేరుకోవటానికి గల కారణాలు కూడా వివరంగా ఉన్నాయట. దాన్ని పునరుద్ధరించే రహస్యం కూడా అందులోనే ఉందట. ఇవన్నీ చూసిన గ్రామ ప్రజల్లో కొత్త ఆశ అనేది కలిగింది. గ్రామానికి శివలింగం తిరిగి రావడం, తాళపత్ర గ్రంథాల్లోని రహస్యాలు వెల్లడి కావడం గ్రామ ప్రజలు ఆనందపడ్డారు. వారిలో కొత్త ఆశలు రేకెత్తాయి. ఆనందంతో ఆ శివలింగాన్ని పునఃప్రతిష్ఠించారు. అలాగే తాళపత్ర గ్రంథాల్లోని మార్గదర్శకాల ప్రకారం నది వరదలను నియంత్రించే విధంగా చర్యలు తీసుకున్నారట. ఇక శివలి ఇంకా శివాలయాన్ని పునరుద్ధరించటానికి అందరూ కలిసికట్టుగా రంగంలోకి దిగారు. ఇదంతా చూస్తుంటే సీత కనిపెట్టింది ఒక పెట్టె మాత్రమే కాదు, దశాబ్దాలుగా మరుగున పడ్డ గ్రామ రహస్యాలను వెలికితీసింది. ఆమె భక్తి, నమ్మకం వల్ల గ్రామ ప్రజలందరూ కూడా కష్టాల నుంచి బయటపడ్డారు. ఆ గ్రామానికి కొత్త తేజస్సు వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళకి శ్రావణ మాసం కేవలం పూజలు చేసే నెల మాత్రమే కాదు, అద్భుతాలకు, కొత్త ఆశలకు నెలవుగా నిలిచిపోయింది. తెలుసుకున్నారు కదండి, నదికి శ్రావణ మాసానికి ఉన్న సంబంధం, అద్భుతం, రహస్యం. ఇందులో నుంచి మనం తెలుసుకున్నదేంటి అంటే, ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకున్నాము అనేది కూడా ఇప్పుడు మనం కొంతమందికి అర్థమయ్యేలా తెలుసుకుందాం. నిష్కటమైన భక్తి, నమ్మకం అద్భుతాలు సృష్టిస్తాయి. భగవంతుడిపై మనసు పెట్టి చేసే పూజలు ఎప్పటికీ నిష్ఫలం కావు. కష్ట సమయంలో కూడా ఆశను కోల్పోకుండా సంప్రదాయాలను గౌరవిస్తూ ముందుకు సాగితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ ప్రకృతి తల్లి మనకు మార్గనిర్దేశనం చేస్తుంది. అందరికీ ఈ కథ నచ్చుంటుందని అనుకుంటున్నాను. శ్రావణ మాసపు అద్భుతం, నది ఒడిలో ఉన్న రహస్యాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అంటూ కామెంట్ అయితే చేయండి. మీరు కోరిన కోరికలు ఆ శివయ్య ఎప్పటికీ తీరుస్తూనే ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.